పార్టీని సమన్వయం చేసుకొని ముందుకు పోవడంలో ఎప్పటికప్పుడు సమన్వయ కమిటీ సమావేశాలు నిరంతరం జరుగుతూ ఉంటాం చేసుకుంటుంటాం ఇందులో భాగంగా అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు ఇందులో మొదటిగా ఏదైతే రాజకీయంగా ఉన్నటువంటి అంశాలని నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్ని ప్రజల ఆలోచన విధానాన్ని ఎప్పటికప్పుడు బేరీ చేసుకుని ముందుకు పోల నిర్ణయాలు తీసుకుంటున్న స్థానిక నియోజకవర్గ స్థాయిలో అందులో భాగంగా మొదటిగా మొన్నటి రోజున ఏదైతే ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేయాలనే ఆలోచనతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడినటువంటి బైపాస్ రోడ్డుకు పీవీఆర్ దగ్గర నుంచి ఆర్టీసీ బస్సులతో సహా హెవీ వెహికల్స్ అన్నింటినీ బయటికి పంపడం జరుగుతాం అదే రంగం బయట నుంచి వచ్చే వెహికల్స్ కూడా ఊర్లోకి రాకుండా బయట నుంచి బయటకు బైపాస్ చేయడం జరుగుతుంది ఏదైనా మా వాళ్ళందరికీ మా దృష్టికి తీసుకొచ్చింది ఏమంటే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులు గతాలు కూడా నేను కూడా చెప్పుకున్నాను ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే పునః సమీక్షించుకుంటామని చెప్పేసి ఏదైనా వాళ్ళు కొద్దిగా క్రివియన్స్ ఉంది రైతులు ఎవరైతే గ్రామీణ ప్రాంతం నుంచి వస్తున్నారో వాళ్ళు డిఏ ఎరువులు బస్తాలు కావచ్చు అదే రకంగా వ్యవసాయ సంబంధితమైనటువంటి కూరగాయలు కావచ్చు ఆకుకూరలు కావచ్చు ఇతరత్ర పనిముట్లు కావచ్చు బస్సు మీద తీసుకొచ్చి దించుకోవడంలో ఇబ్బంది పడుతున్నారండి దాన్ని ఒకసారి మళ్ళీ ఆలోచన చేస్తాం అధికారులతో కూడా చర్చిస్తాం అవసరమైతే పునఃసమీక్షించుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తాను ఎవరు దీని గురించి ఇబ్బంది పడతారు ఇబ్బంది పెట్టినారని ఆలోచనతో ఉండొద్దని చెప్పేసి కూడా కోరుతున్నాం ఖచ్చితంగా మీ సమస్యను తీర్చే విధంగానే మా ఆలోచనలు ఉంటాయని చెప్పేసి కూడా తెలియజేస్తాను అది కూడా ఎక్కువ రోజులు డిలే అని చెయ్యి వన్ ఆర్ టూ డేస్లోనే నిర్ణయం అయితే తీసుకొని ముందుకు పోతాం రెండవది ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ సిక్స్ గురించి రికాల్ బాబు షూరిటీ గ్యారెంటీ అని పెట్టేసి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేసి మాట్లాడుతున్నాను ఆయన ఏదో ఒక కార్యక్రమం చేయమంటే కంటి తుడుపుగా నాయకులు ఫోటోలకు పోజులు ఇవ్వడం వరకు అయిపోయినారు లేదంటే వాళ్ళ కార్యకర్తలు ఇంటి దగ్గర ఫోటో తీసుకుని పైకి పెట్టేసి పరిస్థితిలోకి వెళ్ళిపోయినారు ఒక రెస్ పెట్టేసి ప్రజల్లోకి పోగలిగినటువంటి దమ్ము ధైర్యం వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ పొరబడింది అనేది మా సమాన్వయ సమావేశం అంతా మేము వచ్చినటువంటి ఒక ఆలోచన ఎందుకంటే పెన్షన్స్ ఇచ్చినటువంటి హామీ మేరకు పెన్షన్స్ మొదటి నెల నుంచే భారతదేశ చరిత్రలో ఈ రోజు కూడా ఎవరు ఎవరినటువంటి సంక్షేమాన్ని అందజేస్తున్నటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి తెలియజేస్తాను సూపర్ సిక్స్ లో భాగంగా దీపం పథకం టూ కింద గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పేసి తెలియజేస్తాను అంతేకాకుండా మెగాడిఏసీ నిరుద్యోగులకు ఏదైతే ఉందో మెగాడిఏసి నిర్వహించినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి తెలియజేస్తాను ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేసినటువంటి పరిస్థితులు కూడా రైతుల మనసుల్లో ఒక నమ్మకాన్ని చూరగొంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా అంతేకాకుండా ఏదైతే తల్లికి వన ఇచ్చినటువంటి హామీ మేరకు కట్టుబడి ఇళ్లలో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలు కూడా డబ్బిచ్చినటువంటి పరిస్థితుల్ని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నాయకులే కాదు ప్రజలు కూడా గ్రహించుకున్నటువంటి పరిస్థితుల్లోనే వాళ్ళు బాబు షూరిటీ మోసం గ్యారెంటీని మర్చిపోయినారు లేదంటే భయపడుతున్నారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా అంతేకాకుండా మొన్నటికి మొన్న అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు రైతాంగం అకౌంట్లో జమ చేసినటువంటి పరిస్థితులు కూడా జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరిచి చూస్తే బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను ఇకపోతే వారం కిందట వరకు కూడా ఒక రాక్షస ఆనందం ఒక శాటిస్టిక్ ప్లెజర్ అనేది వాళ్ళలో ఉండింది ఏమంటే వర్షాలు పడలేదండి మీ ఆనందం మీద కూడా దేవుడు నీళ్లు జల్లేసి ఆపేసినాడు బ్రహ్మాండంగా వర్షాలు కురుస్తూనే అన్నదాత వరుణ వరుణదేవుడు కూడా కరుణించి బ్రహ్మాండమైన వర్షాలు కురుస్తానే మీరు బయటికి పోలేకుండా వరుణదేవి కూడా పైనుంచి చూస్తా ఉన్నాడు అని చెప్పేసి కూడా తెలియజేసి తెలుసుకోమంటాడు అద్దో ఇద్దో అంటే ఆగస్టు పదహైదు మూడు రోజులు వస్తుంది నాలుగు రోజులు స్త్రీ శక్తి కింద ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నామో అది కూడా పదిహేనో తారీఖున అమలు చేయబోతున్నాం ఉదయాన్నే కదిరి డిపో కూడా జోనల్ మేనేజర్ ఏపీఎస్ఆర్టీ జోనరల్ మేనేజర్ సోదరుడు దట్ నాగరాజు గారు రావడం జరిగింది అక్కడ ఉన్నటువంటి అధికారులతో సమన్వయం చేసుకుని మీరు ఎక్కడా ఇబ్బంది లేకుండా మొదటిసారిగా ప్రవేశపెడుతున్నటువంటి కార్యక్రమం ఇది ఇబ్బందులు లేకుండా ఈ సం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకు కూడా తెలియజెప్పడం జరిగింది పదిహేనో తారీఖున ఉచిత బస్సు ప్రయాణం కూడా ముందుకు తీసుకుపోతాను ఇవన్నీ ఇంత పెద్ద ఎత్తున సూపర్ సిక్స్ అమలు అవుతున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి అర్థం కాదు ఎందుకంటే ఆయన వెయ్యి రూపాయలు పెంచేకి ఐదు సంవత్సరాలు పెంచుకుంటూనే పోయినాడు కాబట్టి మాకు పెంచుకుంటూనే పోయే ఆలోచన లేదు మొదటి సంవత్సరంలోనే ఇంత పెద్ద ఎత్తున అమలు చేయగలిగిన పోలవరం పరుగులు పెడతాంది రాజధాని ఎంత వేగంగా పనులు జరుగుతున్నాయో జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెచ్చుకుంటే బాగుంటుంది ఎక్కడ కూడా పరిశ్రమలు మీ కాలంలో మాదిరి వెనక్కుపోకుండా ఇక్కడికి వచ్చే విధంగా పరిపాలన కొనసాగిస్తున్నారు చొరవ తీసుకుంటున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి నారా లోకేష్ గారు అయితే యువతలో ఒక నమ్మకాన్ని నింపుతా ఉన్నారు ఇవన్నీ కూడా చూడలేనటువంటి జగన్మోహన్ రెడ్డి చెత్త రాజకీయాలకు తెరలైతున్నాడు ఈ రోజున ఇన్ని చేసిన తర్వాత మావంతుగా తల్లికి వందనం చేసినాం రీసెంట్ గా అన్నదాత సుఖీ బోవా చేసినాం దానికి మద్దతుగా సంఘీభావంగా నియోజకవర్గంలో పద్నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు రైతాన్నలతోనే ఒక ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి ఆలోచనకి పార్టీ సమన్వయ కమిటీ ఒక నిర్ణయం తీసుకుంది అందరికి కూడా చెప్తున్నాం రైతాంగం తరలి రావాలని చెప్పేసి కోరుతున్నాం ట్రాక్టర్ల ర్యాలీని జయప్రదం చేయమని చెప్పేసి కోరుతున్నాం పద్నాలుగు ఉదయం పది గంటలకు టీవీఆర్ దగ్గరకు వచ్చి అక్కడి నుంచి ర్యాలీగా అంబేద్కర్ సర్కిల్ దగ్గర వరకు వచ్చి అంబేద్కర్ సర్కిల్లో మీటింగ్ చూసుకుని మళ్లీ ఎన్టీఆర్ సర్కిల్ వరకు దాన్ని కొనసాగించి ముగించే విధంగా దీన్ని రూపకల్పన చేసినాం కాబట్టి ఈ ర్యాలీని కూడా జయప్రదం చేద్దాం తద్వారా జగన్మోహన్ రెడ్డికి ఒక బలమైనటువంటి సందేశాన్ని దృశ్య రూపేణ పంపిద్దామని చెప్పేసి కూడా పురుకునిస్తాను రైతులకు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులకి రైతాంగానికి మద్దతుగా గదిలో ఒక ట్రాక్టర్ ర్యాలీ చేస్తే అది రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైంది అంత స్థాయిలోనే మళ్ళీ ర్యాలీ జరగాలని చెప్పేసి నాయకులు కూడా మాట్లాడుకోవడం జరిగింది అందుకు అందరూ మద్దతు తెలుపుతున్నారు సమ్మతించినారు దాన్ని ముందుకు తీసుకుతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అంతేకాకుండా ప్రజలకు మంచి చేయాలనే తపన మా అందరిలో కూడా ఉంది పార్టీ మొత్తం నాయకులు కూడా ఆలోచన ఉంది ఇది వచ్చే రోజుల్లో పెద్ద ఎత్తున ఇంకా అమలు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది అభివృద్ధి కానీ సంక్షేమం కానీ దాన్ని అమలయ్యే తీ కూడా మా వంతు బాధ్యతగా నాయకులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను ఎక్కడా తప్పుల తువ తావు లేకుండా చూడమంటాన్నాము అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందాలనే విధంగా ఆలోచన చేసుకొని ఉంటాను మనం పనిచేయాలని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చినానికి కూడా అదే రంగ అభివృద్ధి కూడా గ్రామీణ ప్రాంతంలో కావచ్చు పట్టణ ప్రాంతంలో కావచ్చు పెద్ద ఎత్తున అభివృద్ధిని కూడా మనం ఆలోచన చేస్తానో దాన్ని కూడా ముందుకు తీసుకుపోయే పరిస్థితుల్లో కలిసికట్టుగా నడవాలని చెప్పేసి ఒక నిర్ణయానికి కూడా వచ్చినామని చెప్పేసి తెలియజేస్తాను